Hi hi everyone, welcome to innovative housewife vlog. నేను మీ ఇన్నోవేటివ్ హౌస్ వైఫ్ని. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ టైం నేను చేసిన నిల్వ ఉండే munakkaya pachadi అనమాట. సో ఫస్ట్ టైం అని ఎందుకు అంటున్నానంటే మ్యాక్సిమం నాకైతే నిల్వ పచ్చళ్ళు మా అమ్మ అలానే మా అత్తగారు పట్టి పంపిస్తూ ఉంటారు. ఇదైతే ఫస్ట్ టైం నేనే చేసింది కాబట్టి ఈ పచ్చడి కొంచెం స్పెషల్ అనమాట. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చడిని చూస్తుంటేనే నాకైతే ఆహా నోరు ఊరిపోతుంది. మరి తింటే ఇంకా వేరే లెవెల్ అనమాట. సో ఇంకా లేట్ అనేది ఎందుకు, నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దాం రండి. ఇవైతే నాటు మునక్కాయలు అనమాట. వీటి వెయిట్ వచ్చేసి హాఫ్ కేజీ వరకు ఉన్నాయి. ఇక్కడ మునక్కాయల ముక్కల సైజ్ వచ్చేసి మనకి నచ్చినట్లుగా అంటే చిన్న సైజు కానీ మీడియం సైజులో కానీ కట్ చేసుకోవాలి. అదే పెద్ద సైజులో కట్ చేసుకున్నట్లయితే ఈ పచ్చడి పట్టిన తర్వాత స్టోర్ చేసుకోవడానికి మనకి ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుంది కాబట్టి మీడియం సైజులోనే కట్ చేసుకుంటే పచ్చడి చూడటానికి అలానే స్టోర్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది మనకి. ఇలా కట్ చేసిన ముక్కల క్వాంటిటీకి సరిపడా పావు కేజీ చింతపండు తీసుకుంటున్నాను. అదే పులుపు ఎక్కువ ఉన్న చింతపండు అయితే కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఈ చింతపండుని శుభ్రంగా కుళాయి వాటర్తో ఒకసారి కడిగిన తర్వాత చింతపండు మునిగే వరకు వాటర్ని పోసి ఈ వాటర్ అనేది కొంచెం సేపు వేడి చేసుకున్నట్లయితే చింతపండు అనేది త్వరగా నానుతుంది. ఆల్రెడీ ఈ విషయం మీకు తెలుసు అని అనుకుంటున్నాను. వాటర్ కొంచెం వేడైన తర్వాత గిన్నెని పక్కన పెట్టుకుని వేరొక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలను తీసుకొని కొంచెం సేపు వేడి చేసుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు చక్కగా చల్లారిపోయింది. ఇక్కడ చింతపండు రసాన్ని మనం చేత్తో పిండే కన్నా ఈ నానిన చింతపండుని మిక్సీ జార్లో వేసి అలానే కొద్దిగా వాటర్ని కూడా పోసి గ్రైండ్ చేసుకున్నట్లయితే చింతపండు రసాన్ని తీయడం మనకి తేలిగ్గా అవుతుంది. అలానే మనకి టైం కూడా సేవ్ అవుతుంది కాబట్టి ఎక్కువ శ్రమ కూడా పడకుండా ఇలా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చింతపండుని ఇలా వడగిన్నెలో వేసుకొని పిండుకుంటే చిక్కటి చింతపండు గుజ్జు కింద ఉన్న గిన్నెలోకి దిగిపోతుంది. ఇలా చింతపండు గుజ్జు మొత్తాన్ని తీసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ చింతపండు గుజ్జు మరీ చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ని పోసి బాగా కలిపిన తర్వాత స్టవ్ పైన ఈ గిన్నెని పెట్టి ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఇదైతే గిద్దె గ్లాస్ అనమాట. అంటే హాఫ్ కేజీ మునక్కాయలకి గిద్దె ఉప్పు అయితే సరిపోతుంది. ఇలా ఉప్పును కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు ఉడికేలోపు పక్కన ఉన్న మరొక బర్నర్ మీద కడాయి పెట్టి ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ వచ్చేసి పల్లి ఆయిల్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం ముందుగానే కట్ చేసిన ఈ మునక్కాడ ముక్కలను వేసి ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ ముక్కలు అనేది ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎంతసేపు ఫ్రై చేయాలి అంటే ముక్క కాస్త మెత్తగా అయ్యేంత వరకు, అంటే మనకి ఇవి ఫ్రై చేస్తుంటేనే తెలిసిపోతుంది ఈ ముక్కలు ఫ్రై అయినవా లేదా అని. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన ముక్కలను కూడా ఇలానే ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాదొక చిన్న సజెషన్ అనమాట. చింతపండుని అలానే ఈ ముక్కల్ని కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నాం కాబట్టి వీటిని ఒకటి తర్వాత ఒకటి చేసే కన్నా ఇలా ఒకేసారి రెండు చేసినట్లయితే మనకి ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేకుండా అలానే మన పని కూడా త్వరగా అయిపోతుంది.
ఇప్పుడైతే చింతపండు గుజ్జు దగ్గరికి వచ్చేసింది. అలానే ముక్కలు ఫ్రై చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. కాబట్టి ఈ ముక్కలను పక్కకు తీసి ఆయిల్ అనేది సరిపోతే మరి కాస్త ఆయిల్ని పోసి పోపు అన్నది పెట్టుకోవాలి. ఈ పచ్చళ్ళు అయితే మనం తొక్కవలసిన వెల్లుల్లి రెమ్మని డైరెక్ట్గా వేసుకుంటాము. అలా డైరెక్ట్గా వేసే కన్నా ఇలా కచ్చా పచ్చాగా దంచి పోపులో ఫ్రై చేసి వేసుకోవటం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ అన్నది పచ్చడి తగిలి పచ్చడి మరింత టేస్టీగా అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నైంటీ పర్సెంట్ వరకు పచ్చడి పని అయితే అయిపోయింది. ఇంకా టెన్ పర్సెంట్ అంటే వీటన్ని కలుపుకోవాలి. కాబట్టి చింతపండు గుజ్జు, అలానే మనం ఫ్రై చేసిన మునక్కాడ ముక్కలు, ఈ పోపు అన్నది ఇవన్నీ చల్లగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడి అన్నది కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇవి కంప్లీట్గా చల్లారిపోయినాయి. మనకి కలుపుకోవడానికి ఫ్రీగా ఉండేటట్లుగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి ముందుగా ఫ్రై చేసిన మునక్కాడ ముక్కలను తీసుకొని కొద్దిగా పసుపు అలానే ఆవపిండి వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కారం, కారం కూడా గిద్దె గ్లాస్ వరకు తీసుకోవాలి. అంటే హాఫ్ కేజీ మునక్కాడలకు గిద్ద ఉప్పు, గిద్ద కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చింతపండు గుజ్జును కూడా వేసి కలిపిన తర్వాత పోపును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిలో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు పట్టే విధంగా కలుపుకుంటేనే ఈ పచ్చడి మరింత టేస్టీగా అయితే ఉంటుంది. కాబట్టి ఇలా బాగా కలిపిన తర్వాత చూసుకున్నట్లయితే ఆయిల్ అయితే పైకి ఏమీ కనిపించడం లేదు. ఇదైతే ఇప్పుడే కదా కలిపాము, సో నెక్స్ట్ డే ఏమైనా ఆయిల్ పైకి వస్తుందో చూద్దాం. ఇదైతే పచ్చడి కలిపిన నెక్స్ట్ డే అనమాట. ఆయిల్ అయితే పైకి ఏమీ రాలేదు కాబట్టి నేను మరి కాస్త ఆయిల్ని వేడి చేసి చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిలో వేసి కలుపుకుంటున్నాను. ఇంకా అంతే మరి, చూసారు కదా పచ్చడి అయితే ఎలా పట్టేశానో, అదే చేసేసాను. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని కొద్దిగా వేసుకొని తింటే ఉంది, ఆహా వేరే లెవెల్ అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే మనకి మార్కెట్లో ఈ మునక్కాయలు అయితే దొరుకుతున్నాయి కాబట్టి కాస్త ముదురుగా ఉన్న మునక్కాయలు దొరికినప్పుడు ఈ పచ్చడిని చేయడానికి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా ఈ మునక్కాయ పచ్చడి చేసే ప్రాసెస్ మీకు నచ్చిందా? అయితే చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు చాలా అంటే చాలా పెద్ద యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.